హలో అండి, welcome back to my channel. ఈరోజు రాగి మురుకులు చేస్తున్నాను. ఈ రాగి మురుకులు చాలా హెల్తీ కూడా, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. దీనికోసం అయితే ముందుగా ఒక కప్పు రాగి పిండి తీసుకొని జల్లించుకోవాలి. జల్లించుకునేసి ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఏ గిన్నెతో అయితే రాగి పిండి తీసుకున్నామో అదే గిన్నెతో ఒక ముక్కాలు కప్పు బియ్య పిండి కూడా తీసుకునేసి దాన్ని కూడా జల్లించుకునేసి గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇలా రాగి పిండి బియ్య పిండి తీసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు, అలాగే మీ కారానికి తగ్గట్టు కారం వేసుకోవాలి. రుచికి తగినంత ఉప్పు, అలాగే కొద్దిగా వాము కొద్దిగా నలిపేసుకొని వేసుకోవాలి. ఇందులోకి నేను కొద్దిగా తెల్ల నువ్వులు తీసుకుంటున్నాను. మీ దగ్గర తెల్ల నువ్వులు లేకపోతే నల్ల నువ్వులు కూడా వేసుకోవచ్చు. ఇంకొక మిక్సీ జార్ తీసుకొని కొద్దిగా పల్లీలు, అలాగే పుట్నాల పప్పు వేసుకోవాలి. ఇది వేసుకొని బాగా పొడి చేసుకునేసి ఆ పౌడర్ను కూడా బియ్య పిండిలోకి వేసుకోవాలి. మీకు శనగ్గింజలు ఇష్టం లేకపోతే ఉత్త పప్పు వేసుకొని మిక్సీ పట్టుకొని పొడి వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మిక్స్ అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అంతా బాగా కలిసిన తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. పిండిని మరీ గట్టిగా లేకుండా మరీ మెత్తగా లేకుండా ఇలా ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మీకు ఏమైనా కొద్దిగా ఉప్పు తక్కువ ఉంటే ఇప్పుడే అడ్జస్ట్ చేసుకోవాలి. పిండి ముద్దని ఇలా కలుపుకుంటే సరిపోతుంది. కావాలంటే ఒక 10 మినిట్స్ వదిలేసి మళ్ళీ కావాలన్నా చేసుకోవచ్చు, లేదంటే వెంటనే కూడా చేసుకున్నా బాగుంటుంది. ఇలా మురుకులు గొట్టంలోకి కావాల్సినంత తీసుకునేసి బాగా కాగుతున్న ఆయిల్లోకి మురుకుల్లాగా పిండేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఇలా ఒత్తేసుకున్న తర్వాత మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కాల్చుకోవాలి. ఒకవైపు కాలిన తర్వాత ఇంకొక వైపుకి టర్న్ చేసుకుంటూ కాల్చుకోవాలి. ఇవి చాలా తొందరగా ఫ్రై అయిపోతాయి. ఆయిల్లోని నురగంతా తగ్గేంత వరకు రెండు వైపులా కాల్చుకోవాలి. ఇలా బాగా కాలిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలానే మిగిలిన మురుకులు కూడా వేసుకోవాలి. మనం ఇవి వత్తుకునేటప్పుడు మాత్రము మంటని లో ఫ్లేమ్లో పెట్టుకునేసి బాగా వత్తేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ మురుకులు టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ప్రాసెస్ కూడా చాలా సింపుల్. నా వీడియోస్ కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.